జోహార్ కామ్రేడ్ పాషన్నకు, జోహార్ కామ్రేడ్ చంద్రక్కకు, జోహార్ కామ్రేడ్ చంద్రక్కకు. వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ, వర్ధిల్లాలి గోదావరిలో ప్రతిఘటన పోరాటాలు, వర్ధిల్లాలి గోదావరిలో ప్రతిఘటన పోరాటాలు. జోహార్ కామ్రేడ్ పాషన్నకు, జోహార్ కామ్రేడ్ పాషన్నకు, జోహార్ కామ్రేడ్ చంద్రక్కకు, జోహార్ కామ్రేడ్ చంద్రక్కకు. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం. పోరాడదాం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం ఫాసిజానికి వ్యతిరేకంగా, పోరాడదాం దున్నేవానికి భూమి దక్కేంత వరకు.
సరే కామ్రేడ్స్, కామ్రేడు ముక్తారి పాషన్న 24/9/2020న కరోనాతోనే తన మరణించడం అనేటువంటి జరిగింది. కామ్రేడ్స్ ముక్తారి పాషన్న 5వ వర్ధంతి. ఈ వర్ధంతి పార్టీ కేంద్ర కమిటీల పిలుపులో భాగంగా కామ్రేడ్ ముక్తారి పాషన్న వర్ధంతి జరపడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. కామ్రేడ్ ముక్తారి పాషన్న ఒక 4 దశాబ్దాలుగా విప్లవోద్యమంలో గోదావరిలో ప్రతిఘటన పోరాట పందాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం తన వంతు 4 దశాబ్దాల కాలం సుదీర్ఘమైనటువంటి ఉద్యమాన్ని కొనసాగించి విప్లవ ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి ఒక కామ్రేడ్సు కరోనా వ్యాధితో చనిపోవటం అనేటువంటిది ఈ విప్లవ ఉద్యమానికి తీరని లోటుగా భావిస్తూ తన ఏదైతే గోదావరిలో ప్రతిఘటన పోరాటాన్ని ముందుకు తీసుకుపోవటం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి కామ్రేడ్సు. కాబట్టి ఆయన ఏదైతే ఈ ప్రతిఘటన గోదావరిలో ప్రతిఘటన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవటం కోసం చేసినటువంటి కృషిని, తన యొక్క ఆశించినటువంటి ఆశయాలని ముందుకు తీసుకుపోవటంలో మేము కొనసాగుతున్నటువంటిది ఉన్నది. అందుకనే ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్క విప్లవ అభిమాని, విప్లవ కార్యకర్త మరి స్ఫూర్తితోని మనం పనిచేయాల్సినటువంటిది ఉంది అనేటువంటిది. అట్లా మనం ఆయన ఏదైతే ఆశించిందో ఆశయాల సాధన కోసం మనం కృషి చేసినప్పుడే ఆయనకి సరైనటువంటి నివాళులు.
కేంద్ర కమిటీ నాయకులు కామ్రేడ్ ఎస్కే ముక్తార్ పాషన్న, అదేవిధంగా పైలా చంద్రక్క వర్ధంతుల్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఐఎఫ్టియు జిల్లా కార్యాలయంలో ఈరోజు వర్ధంతిని జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కామ్రేడ్స్ జీవితాంతం తమ తుది శ్వాస విడిసే వరకు విప్లవోద్యమంలో ప్రజల్ని అంటిపెట్టుకొని గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాలను ఎత్తిపట్టుకొని 2013లో పార్టీ చీలిక సందర్భంగా కూడా కామ్రేడ్ చంద్రపుల్లారెడ్డి రూపొందించినటువంటి గోదావరి లోయ ప్రతిఘటన పోరాటాలు ఏవైతున్నాయో కామ్రేడ్ పెద్ద చంద్రన్న పార్టీ వెనక సమీకృతులై ఆ రోజు అనేక సరికొత్త రివిజనిస్టు విధానాలని సంచరిస్తూ మరి ఆ రోజు పాషన్న వెనక ఉండి పాషన్నకి ద్రోహం చేసినటువంటి వ్యక్తులుగా కొంతమంది పార్టీలోనే ఉంటూ పార్టీకి నమ్మక ద్రోహం చేసినటువంటి వ్యక్తులుగా ఆ లైన్ని తూట్లు పొడిచినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ తన తుది శ్వాస విడిసే వరకు నమ్ముకున్నటువంటి రాజకీయాలు, ముఖ్యంగా గోదావరి లోయ ప్రతిఘటన రహస్య పోరాటాలకి వెన్నుదన్నుగా నిలిచినటువంటిది ఉంది. కామ్రేడ్ పైలా చంద్రక్క కూడా అనేక పోరాటాలని తను ఎత్తిపట్టినటువంటిది ఉంది. ఈ తను సిపి రెడ్డి రాజకీయాలు ముఖ్యంగా పైలవాసుదేవరావు గారి భాగస్వామ్యంగా ఉండి ఆ పోరాట రూపకల్పనలో తనదైన శైలిలో పోరాటం చేసి తన తుది శ్వాస వరకు పీడిత ప్రజలకు అంకితమైనటువంటి కామ్రేడ్స్. అందుకనే ఈరోజు 5వ వర్ధంతి కామ్రేడ్ ముక్తార్ పాషన్న వర్ధంతిని జరుపుకోవటం అంటే కామ్రేడ్ పాషన్న చూపినటువంటి గోదావరిలో లోయ ప్రతిఘటన పోరాటాన ఆ బాధ్యతని చేపట్టేటటువంటి బాధ్యతని, ఆ కర్తవ్యాన్ని మనం తీసుకోవటం. అందుకనే ఆ ఇద్దరు అమరవీరుల స్ఫూర్తితోటి రేపు రాబోయేటటువంటి తరుణంలో మనం విప్లవ ఉద్యమ విస్తరణ కోసం విప్లవ ఉద్యమ పోరాటంలో గోదావరి లోయ ప్రతిఘటన పోరాటంలో దానికి తూట్లు పొడిచినటువంటి రివిజనిస్టులకు వ్యతిరేకంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంటుందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ పక్షాన అమరులైనటువంటి కామ్రేడ్ పాషన్నకి, కామ్రేడ్ పైలా చంద్రక్కకి ఈ సందర్భంగా విప్లవ జోహార్లు అర్పిస్తూ ముగిస్తున్నాం కామ్రేడ్స్.